నమస్తే friends, welcome to Mega Minds. నేను Murali. భారతదేశం శతాబ్దాల కాలం నుంచి ఆక్రమణలకు గురైంది. సింధు నది పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించిన mark అనే మూర్ఖపు నవాబు దుర్మార్గాలకు అడ్డుకట్ట వేసిన భారతమాత వీరపుత్రుడు jhulelaal. jhulelaal వీరోచిత జీవిత చరిత్ర గురించి ఈరోజు తెలుసుకుందాం. jhulelaal ఈయనకు ఉడే డోలాల్ అని కూడా పేరు. సింధు ప్రాంతానికి చెందినవాడు. పదవ శతాబ్దం కాలనాటివాడు. కొంతమంది ప్రజలు ఈయనను వరుణదేవుని అవతారంగా పూజిస్తుంటారు. ఉగాది పర్వదినాన జన్మించాడు. పదవ శతాబ్ద కాలంలో సింధు ప్రాంతాన్ని mark అనే మూర్ఖ నవాబు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజు హిందువులని ముస్లింలుగా మారాలని ఆదేశించి సామూహికంగా బలవంతపు మత మార్పిడిలు చేయిస్తుండేవాడు. ఆదేశాలను ఉల్లంఘించిన వారిని మరణదండన విధించేవాడు. హిందువులందరూ సింధు నదీ దేవతను ప్రార్థించారు. ఎనిమిది రోజులలో మీ బాధలను తొలగించడానికి నర్సాపూర్లో జన్మిస్తున్నాను అనే దివ్యవాణి సింధు నది నుండి వినిపించింది. సమీపంలో ప్రసిద్ధ హిందూ నాయకుడైన రతన్ రాయ్ ఠాకూర్ భార్య దేవకి గర్భాన ఒక పుత్రుడు జన్మించాడు. ఆయనకు ఉడేడోలాల్ అని కూడా పేరు. అక్కడి వాళ్ళు ఆయనను సింధు అవతారంగా భావించి ఆరాధిస్తుంటారు. ఆయన్నే జులేలాల్గా లోక ప్రసిద్ధి చెందాడు. ఆయన కార్యకుశలతో mark యొక్క కుట్రలను విఫలం చేసి హిందువులను మతాంతరీకరణ బారి నుండి రక్షించాడు. సింధు ప్రాంతంలో దత్త, సక్కర్, పేర్పాంతో, పేర్మాందో, మనోరాబెట్ మొదలగు స్థలాలలో jhulelaal మందిరాలు ఉన్నాయి. ఈ మందిరాలు ప్రస్తుతం పాకిస్తాన్లో శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి.